Amrapali తెలంగాణలో ఈ ఐఏఎస్ ఆఫీసర్ గురించి తెలియని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. వయసులో చిన్నదే అయినా తన డైనమిజంతో సీనియర్ అడ్మినిస్ట్రేషన్ లో మంచి పేరు తెచ్చుకున్నారు అమ్రపాలి. చాలా కాలం నుంచి కేంద్ర సర్వీసెస్ లో ఉన్న అమ్రపాలి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్లీ తెలంగాణకు వచ్చేశారు. సీఎం రేవంత్ రెడ్డి అమ్రపాలిని హెచ్ఎండిఏ డిప్యూటీ కమిషనర్ గా నియమించారు. మూసీ రివర్ డెవలప్మెంట్ బోర్డు కమిషనర్ గా కూడా బాధ్యతలు అప్పచెప్పారు. మూసీ నదిని డెవలప్ చేసేందుకు సీఎం ఆదేశాలతో రంగంలోకి దిగిన అమ్రపాలి తన మార్కు చూపించడం మొదలుపెట్టారు. ఇప్పటికే గుజరాత్ ఇరిగేషన్ అధికారులతో మూసీ డెవలప్మెంట్ గురించి భేటీ నిర్వహించారు. యమునా నది పరివాహక ప్రాంతంలో పర్యటించారు. అక్కడి అధికారులు అనుసరిస్తున్న పద్ధతులను క్షుణ్ణంగా స్టడీ చేశారు. ఇప్పుడు అదే పని మీద లండన్ వెళ్లారు అమ్రపాలి. దావోస్ లో World Economic Forum meeting complete చేసుకున్న సీఎం రేవంత్ రెడ్డి అటు నుంచి నేరుగా లండన్ వెళ్లిపోయారు. అమ్రపాలి కూడా లండన్ వెళ్లి అక్కడి ఇరిగేషన్ అధికారులతో భేటీ నిర్వహించారు. మూసీ నదిని ఎలా డెవలప్ చేయొచ్చు, చుట్టూ ఉన్న ప్రాంతాల అభివృద్ధి విషయంలో లండన్ అధికారులతో మీటింగ్ నిర్వహించారు. లండన్లోని థేమ్ రివర్ మేనేజ్మెంట్ బాడీ అమ్రపాలికి కీలక సూచనలు చేసినట్లు సమాచారం. మూసీ నదిని అభివృద్ధి చేసే కార్యక్రమంలో తాము కూడా పాలు పంచుకునేందుకు అక్కడి అధికారులు తెలంగాణ ప్రభుత్వంలో ఒప్పందం చేసుకున్నారు. ఈ ఒప్పందాన్ని సీఎం సమక్షంలో అమ్రపాలి దగ్గరుండి మరీ చేయించారు. త్వరలోనే వాళ్ల మోడల్లో మూసీ నది డెవలప్మెంట్ పనులు ప్రారంభించబోతుంది తెలంగాణ ప్రభుత్వం. నిజానికి గత ప్రభుత్వం కూడా మూసీ నదిని డెవలప్ చేస్తామంటూ చెప్పారు. కానీ ఆ పని జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్నింటికంటే ముందు మూసీని అభివృద్ధి చేసే పని ముందు పెట్టుకున్నారు రేవంత్ రెడ్డి. అమ్రపాలికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి గ్రౌండ్ వర్క్ చేయిస్తున్నారు. కొన్ని విషయాల్లో తాను కూడా స్వయంగా ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇందులో భాగంగానే అమ్రపాలితో కలిసి లండన్లో అక్కడి ఇరిగేషన్ అధికారులతో భేటీ అయ్యారు. దేశ విదేశాల నుంచి తీసుకుంటున్న సలహాలతో మూసీని రేవంత్ సర్కార్ ఎలా తీర్చిదిద్దుతుందో చూడాలి మరి.